తరపున మేము ఇబ్బంది లేకోకుండా ప్రజలకు ఎక్కడే కానీ ఇబ్బందులు క్రియేట్ చేయకుండా చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాము. ము- ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అంటే ఈ విజన్ డాక్యుమెంట్ అయితేనేమి, ప్రతి డిపార్ట్మెంట్కు ఒక విజన్ ఉండాలి, ఆ, అసలు డిపార్ట్మెంట్ ఎలా ప్రోగ్రెస్ చేసుకోవాలనేది ఆ డాక్యుమెంటేషన్ కూడా చేయమన్నారు. ఆ డాక్యుమెంటేషన్ పైన కూడా వర్కౌట్ చేసి, అంటే ఫ్యూచర్లో ఫైర్ సర్వీస్ ఎలా ఉండాలి, ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఎన్ని ఫైర్ స్టేషన్స్ రిక్వైర్మెంట్ ఉంది, ఆ, ఇప్పుడున్న మాకు నూట ఎనభై ఐదు ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి, ఐదు టెంపరీ ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి, వన్ నైంటీ ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ వన్ నైంటీ ఫైర్ స్టేషన్సే కాకోకుండా ఇంకా మనం ఇంక్రీజ్ చేసుకొని పబ్లిక్ అందుబాటులో ఉండి వాళ్ళకు ఇమ్మీడియట్గా సర్వీస్ చేయాలనే ప్రాతిపాదనతో మనకు మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఆ, ఉత్తర్వులతో మేము ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం.